Right, Vishweshwar Reddy గారు నమస్తే సార్.
నమస్కారం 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 బాగున్నారా?
రమేష్ గారు మీకు కూడా నమస్తే సార్.
నమస్తే నమస్తే సతీష్ సార్.
రైట్, విశ్వేశ్వరరెడ్డి గారు, మనం చూస్తున్నాం ఆల్రెడీ అమెరికా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్పై ఏ తరహా చర్యలు తీసుకుంటుందో. ఆల్రెడీ ఒక ఫ్లైట్ కూడా మన ఇండియాకి తిరిగి వచ్చింది. బట్ బ్రిటన్ కూడా నిన్న అదే తరహా ప్రకటన చేసింది. అంటే ఇవన్నీ ఏ విధంగా అర్థం చేసుకోవాలి, దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతోంది?
అంటే టిపికల్గా ఏంటంటే global immigration policy in digital age అంటారు దీన్ని. ఇప్పుడు ఒకప్పుడు గ్లోబల్ ఇమిగ్రేషన్ పాలసీస్ ఒక రకంగా ఉండేది, ఇప్పుడు డిజిటల్ ఏజ్లో అంత అక్యురసీ పెంచారు. ఒకప్పటి పోర్ట్ ఆఫ్ ఎంట్రీ కానివ్వండి, అమెరికన్ కానివ్వండి, అది ఇంగ్లాండే కానివ్వండి, యూరోపియన్లో ఉన్న కంట్రీసే కానివ్వండి, గ్లోబల్లీ గ్లోబల్లీ చాలా countries they opened up they opened up the gateways to country country లోపలికి ఇంటేక్ తీసుకోవడానికి వేరియస్లో whether is education, employment, business ఏదైనా ఏరియాస్లో రాక రావడానికి వాళ్ళకి ఆస్కారం ఇచ్చారు. But at the same time they created some regulations, some policies, some you know execution activities from law of the land మనం ఫాలో కావాల్సింది ఉంటుంది. Specially America and England or యూరోప్లో చాలా కంట్రీస్, ఇప్పుడు యూరోపియన్ కంట్రీస్లో కూడా చాలా కంట్రీస్ కూడా మైగ్రేషన్ బాగా జరుగుతుంది. అదేవిధంగా సౌత్ అమెరికా అనుకోండి, కరేబియన్ ఐలాండ్స్ అనుకోండి, ఆఫ్రికన్ కంట్రీస్ అనుకోండి, ఆస్ట్రేలియా, ఏషియా ఆ ఏరియాస్లో కూడా బాగా మైగ్రేషన్ జరుగుతుంది. కానీ వాటి పాలసీస్, రెగ్యులేషన్స్ ఒకప్పుడు కొద్దిగా ఫ్లెక్సిబుల్గా ఉండేది. అంటే కంట్రీ గవర్నెన్స్ బేస్డ్ మీద, ఒక్కొక్క కంట్రీ గవర్నెన్స్ బేస్డ్ మీద పాలసీస్ ఇంప్లిమెంటేషన్ కానీ రెగ్యులేషన్ ఇంప్లిమెంటేషన్లో కొంచెం తాత్సారం ఉంటుంది. ఎస్పెషల్లీ మొన్న మనం అమెరికాను చూస్తే డెమోక్రటిక్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కొంచెం they are more welcoming ఉండేది, ఎస్పెషల్లీ ఇమిగ్రెంట్స్. మనం ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఎలా తీసుకొచ్చారో వాళ్ళు ఫ్లైట్ల నుంచి తీసుకొచ్చి డంప్ చేశారు యుఎస్లో. Whereas now we have a Republican government. So when we have Republican government we have policies చాలా రిజిడ్గా ఉంటాయి. అంటే in and out of the country. ఇప్పుడు కంట్రీ లోపలికి వచ్చే వాళ్ళని డిపోర్టేషన్ ఈజీగా జరిగిపోతుంది, ఎందుకంటే వాళ్ళని లోపలికి వచ్చేటప్పుడు చెక్ చేస్తున్నారు.
సార్
అదేవిధంగా మన వాళ్ళు ఏదైతే ల్యాండ్ రూట్ ద్వారా, అంటే పక్కనున్న సౌత్ అమెరికా నుంచి కానివ్వండి, వాటి కంట్రీస్ నుంచి లోపలికి వచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఏరివేత కార్యక్రమం మొదలైంది. అందులో భాగంగానే ఈ పంజాబ్లో ఫ్లైట్ దిగడం. ఇన్ సిమిలర్ లైన్స్ ఈ యూరోప్లో కానివ్వండి, ఎక్కడైనా కానివ్వండి, ప్రపంచంలో క్లీనప్, దీన్ని ఏమంటారంటే ఆపరేషన్ క్లీనప్ అంటారు ఇమిగ్రెంట్లని. So where there are legalization లేని వాళ్ళు, అంటే అనాథరైజ్డ్ వర్క్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళ వీసా డాక్యుమెంట్స్ ఎక్స్పైర్ అయి ఉండడం కానీ, లేకపోతే లోపలికి రావడమే ఇల్లీగల్గా ఎంట్రీ కావడం అని, ఇటువంటి వాళ్ళని పంపించడానికి కార్యక్రమాలు బాగా సీరియస్గా జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ట్రాకబిలిటీ ఇష్యూ లేకుండేది. వాళ్ళు వచ్చి కంట్రీలో ఉన్నదంటే బిగ్ కంట్రీస్ కదండి, ఆ కంట్రీస్లో ట్రాక్ చేయకపోయేవాళ్ళు. Today because of the digital age, so they could track easily. ఇప్పుడు గూగుల్ వచ్చింది, సో ఎక్కడెక్కడ ఉన్నారు వాళ్ళు ఏంటి, ఫేస్బుక్ వచ్చింది. తర్వాత టెక్నాలజికల్గా మన దగ్గర డివైసెస్ ఉన్నాయి కదా, మన చేతిలో వాడుతున్న ఫోన్లు ఉన్నాయి కదా, ఫోన్ల ద్వారా they can track easily who is who, whereabouts.
అవును
So end of the day public పాలసీలో ఎలా అయితే ఇమిగ్రేషన్ పాలసీస్ ఇన్కార్పొరేట్ చేశారో ఆ పాలసీస్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి సో ఎస్పెషల్లీ ఫ్రాన్స్ లో కానివ్వండి, యూరోప్ లో సమ్ ఆఫ్ the countries కానివ్వండి, ఎస్పెషల్ మన వాళ్ళంతా ఎక్కువ మైగ్రేషన్ అయింది అమెరికా. ఆ అమెరికా చూస్తుంది మనం చూసాం కదా, ఇది beginning. What we see foresee is the beginning. ఇంకా ముందు ముందు చాలా జరుగుతాయి. మీకు అంటే ఫ్లైట్లే చూస్తున్నారు కానీ ఫ్లైట్ లో మీకు కనబడిన నెంబర్ కంటే మూడింతల నెంబర్లు నిన్న ఇండియాకి వచ్చారు. కానీ ఇది వచ్చిన రూట్ ఏంటంటే వాళ్ళే ఫ్లైట్లలో పెట్టి పంపించారు ఇంటికి, డిపోర్టేషన్ జరిగింది.
ఓకే.
ఇవి యుఎస్ లో ఉన్న సిబిపి ఆఫీసెస్ ఉంటాయి కానీ whether it is Chicago, whether it is Dallas or Atlanta, Washington D C, San Francisco, Los Angeles, various సిటీస్లలో లోపలికి ఎంటర్ అవుతారు చూడండి. అంటే ఫార్మల్ గా వెళ్ళే స్టూడెంట్సే కానివ్వండి, హెచ్ వన్ బి మీద వెళ్ళే వాళ్ళే కానివ్వండి, బీ వన్ బీ టూ రూపకంగా వెళ్ళే వాళ్ళే కానివ్వండి, వాళ్ళందరినీ కూడా డిపోర్టేషన్ జరుగుతుంది ఇప్పుడు. అంటే అక్కడ వయలేషన్ చేసి కానీ, ఫాల్స్ డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేసి కానీ, ఫేక్ ఐడీస్ క్రియేట్ చేసుకుని వెళ్ళే వాళ్ళు కానివ్వండి, ఫేక్ బ్యాంక్ స్టేట్మెంట్ క్లెయిమ్ చేసుకునే వాళ్ళే కానివ్వండి, అంటే you name it, if something is wrongful act and wrongful documentation provided to the government, అవన్నీ ట్రే ట్రేస్ చేయగలుగుతున్నారు ఇప్పుడు ఈజీగా.
Okay
సో ఆ క్రమంలోనే ఈ డిపోర్టేషన్ జరుగుతుంది. ఇంకా ముందు ముందు కూడా జరగబోతుంది. ఎందుకంటే మాకు వచ్చే కంప్లైంట్స్ ఇవాళ we received number of cases.
sir.
What C B P officer అంటే బెనిఫిషరీ ఏ రకంగా అడ్మిజబిలిటీ అంటారు, this is called an admissibility into the country. So volunteer గా వాళ్ళు అడ్మిజబిలిటీని విత్డ్రా చేసుకోమని చెప్పే పరిస్థితి తీసుకొస్తారు అన్నట్టు. వాళ్ళని తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టి సెకండరీ ఇన్స్పెక్షన్ లో ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్పకుండా వాళ్ళు వాలంటరీ ఒప్పుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే వాళ్ళు చేసేది మిస్టేక్సే కాబట్టి. So especially F one visa holders చాలా మంది హిస్టారికల్ గా పనిచేసి ఉంటారు. అదేవిధంగా even they are on H one B, అంటే during their F one process, అంటే ఎఫ్ వన్ లో స్టూడెంట్ లో ఉన్నప్పుడు ఏదైనా అనాథరైజ్డ్ వర్క్ చేసి ఉంటే హెచ్ వన్ టైంలో ఉన్నా కూడా వాళ్ళని డిపోర్ట్ చేస్తున్నారు.
ఓకే Reddy గారు, మనం చూసాం ఇప్పుడు అమెరికాకు సంబంధించి ఈ పనామా కాల్వ, ఆ తర్వాత అడవులు వీటన్నిటిలో దాటుకొని మేము వెళ్ళాము. తర్వాత ఏజెంట్లకి దాదాపు నలభై లక్షల నుంచి అరవై లక్షలు, కోటి రూపాయలు ఈ విధంగా మేము సమర్పించుకున్నాము, ఈ మోసానికి గురయ్యామంటూ చాలామంది లబోదిబోం అన్నారు మొదటి ఫ్లైట్ వచ్చిన తర్వాత. ఇప్పుడు ఇంగ్లాండ్ చెప్తున్నది ఏంటంటే, బ్రిటన్ చెప్తుంది ఏంటంటే, ఇంగ్లీష్ ఛానల్ ఈదుకుంటూ దేశంలోకి చాలామంది వచ్చారు, ఇప్పటికే నాలుగు వేల మందిని మేము అరెస్ట్ చేశామంట. Not only India but చాలా కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళన్న లెక్కలు చెప్తున్నారు. మరి వీళ్ళ భవిష్యత్ ఏంటి, వీళ్ళ సంగతి ఏంటి? ఇన్ని దేశాల నుంచి వీళ్ళు వెనక్కి వస్తే వాళ్ళకి వే అవుట్ ఏంటి
ఓకే, ఇది గుడ్ క్వశ్చన్. అండ్ ఇంతకుముందు కూడా I just want give a some information.
Sir?
There are two things. A countries అయినా వర్క్ ఫోర్స్ కోసము పిలుస్తుంది.
ఫ్యూచర్లో అంటే వాళ్ళకున్న నీడ్స్ని బట్టే వాళ్ళు ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేస్తారండి.
అవును
హిస్టారికల్గా మీకు చిన్న టిప్ ఇస్తాను. యుఎస్లో ఒకప్పుడు ఒక నలభై ఏళ్ల క్రితము ఓన్లీ డాక్టర్సే వచ్చేవాళ్ళు.
సార్.
ఎవెన్చువల్గా ఈ why two కే ఎరా టైంలో టెక్నాలజీ వాళ్ళు వచ్చారు. అంటే గవర్నమెంట్ ఇన్ ఇనిషియేట్ చేసి ఇష్యూ చేసిన ప్రోగ్రామ్స్ ఉన్న వాళ్ళే రాణిస్తారు. అంటే డిజిటల్ ఏజ్లో కూడా వాళ్ళు ఏం చేస్తారంటే మీరు బయట వాళ్ళు రండి, ఎవ్రీ కంట్రీ ఇప్పుడు ఒక్కొక్క కంట్రీకి ఒక నీడ్స్ ఉంటుంది. ఒక దగ్గర ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఉంటుంది, ఒక దగ్గర ఫిల్మ్ ఇండస్ట్రీ ఉంటుంది, ఒక ఒక కంట్రీలో ఫార్మస్యూటికల్ సెక్టర్ ఉంటుంది. ఇప్పుడు ప్రతి కంట్రీకి వాళ్ళకు వర్కింగ్ ఫోర్స్ కావాలి. సో ఆ వర్క్ ఫోర్స్ కావాలి కాబట్టి ఆ ప్రోగ్రామ్ పెట్టిన ఫ్రేమ్వర్క్ లోనే వీళ్ళు రావాలి. ఆ ఫ్రేమ్ వర్క్ కాకుండా అంటే లోకలైజేషన్ గ్లోబలైజేషన్ లో కూడా ఇప్పుడు మనకి ఇండియాకి కొన్ని రిసోర్సెస్ కావాలనుకోండి, మనం welcome చెప్తాం, ఆ ప్రోగ్రామ్ లోనే రావాలి. కానీ ప్రోగ్రామ్ క్రియేట్ చేసిన పాలసీస్ కానీ ప్రోగ్రామ్ క్రియేట్ చేసిన రెగ్యులేషన్స్ కానీ ఫాలో అవ్వమనేదే ఇప్పుడు కంట్రీ ఇమిగ్రేషన్ పాలసీ. కంట్రీ వెనకాలకు పంపించేదానికి ఇచ్చే వాడమంటుంది ఏంటంటే మా దగ్గర స్థానికత ఉండే మేము ఎల్లగొట్టట్లేదు. మీకు అమెరికాలో కాలిఫోర్నియా గురించి కానివ్వండి, మీరు న్యూ మెక్సికో కానివ్వండి, అటు పోర్ట్లాండ్ ఆరగాన్ కానివ్వండి, వాషింగ్టన్ సియాటిల్ ఏరియాలో కానివ్వండి, మన వాళ్ళు చాలా మంది ఫార్మింగ్ వర్కర్స్ వస్తారు. వాళ్ళని H two B H two A workers కింద మీరు ట్రీట్ చేస్తారు అన్నట్టు.
ఓకే,
వీళ్ళు ఏంటంటే సీజనల్ వర్కర్స్ అంటారు. వీళ్ళు అఫీషియల్ గానే రావచ్చు ఇక్కడ నుండి సౌత్ అమెరికా నుంచి ఎస్పెషల్లీ. అంటే వాళ్ళు వచ్చి వ్యవసాయ ఆధారిత వర్క్స్ చేసి సీజన్ ఏ ఏ సీజన్ ఉంటుంది చూడండి, ఇక్కడ ఖరీఫ్ రబీ అని అంటారు చూడండి, ఆ టైప్ లో వచ్చి పనిచేసి వెళ్ళిపోతుంటారు అన్నట్టు.
అవును సార్, అవును.
సో వాళ్ళు వెళ్ళిపోకుండా అక్కడే ఆగిపోవడం అనేది అది ఇల్లీగల్ ఇమిగ్రేషన్ కిందకి వస్తుంది. సో అంటే వచ్చే వాళ్ళు రావచ్చు, వర్క్ చేయొచ్చు, వెళ్ళిపోయే టైంలో మీరు వెళ్ళండి, అదే చెప్తున్నారు కదా. ఇంక స్థానికత ఇప్పుడు అమెరికన్ పీపుల్ ఎవరు వాళ్ళు ఫార్మ్లో వెళ్ళి పనిచేయరు. అమెరికన్ వర్కర్స్ ఎవరు రెస్టారెంట్లలో తక్కువ పనిచేస్తుంటారు.
అవును.
అమెరికన్ వర్కర్స్ ఎవరు మెజారిటీ మన IT సెక్టర్లో పనిచేయలేరు. అంటే నేను అనేది మెజారిటీ I'm talking about. ఇప్పుడు ఒక్కొక్కరి కంట్రీకి ఒక్కొక్క స్కిల్, నాలెడ్జ్, ఎక్స్పీరియన్స్ ఉండడం వల్ల వాళ్ళని welcome చెప్తున్నారు. మన వాళ్ళకు ఉన్నంత అడాప్టబిలిటీ, మన వాళ్ళకు ఉన్నంత ఎక్స్పీరియన్స్, మన వాళ్ళకు ఉన్న పేషెన్స్ వేరే కంట్రీ వాళ్ళకు ఉండకపోవచ్చు. ఇప్పుడు జపాన్ మోర్ జపాన్ మోర్ ఈ కార్ల ఇండస్ట్రీలో వచ్చారు, చైనా మోర్ ఇండస్ట్రియలైజేషన్ గ్లోబలైజేషన్ వచ్చారు. సో ఇప్పుడు ఎవరు వచ్చినా కానీ there is a process you need to follow. మనం పంపమని అనట్లేదు, ఎందుకంటే కంట్రీ నీడ్స్ మీద మనం వెళ్తున్నాం.
ఓకే.
అంటే కంట్రీ welcome చెప్తుంది. ఏదైతే టెక్నాలజికల్ అడ్వాన్స్మెంట్ అయిందో, ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అడ్వాన్స్మెంట్ అయిందో, ఏదైతే ఫార్మస్యూటికల్ అడ్వాన్స్మెంట్ ఆ ఏరియాస్ లో వాళ్ళు welcome చెప్తున్నారు తప్ప మేము వచ్చి మీ పాలసీస్ రెగ్యులేషన్స్ అన్ని మేము పొడుస్తామని అంటే అది welcome చెప్పరు, దానికి డిపోర్టేషనే ఉంది అంతే తప్ప.
ఓకే.
కానీ మేము మా కంట్రీలో ఇది ఉంది మీరు వస్తున్నారు అనేది ఏమి ఆ రూపకంగా ఏమి వెనక పంపట్లేదు. వాళ్ళు పంపిన పర్పస్ ఏంటంటే మా ప్రోగ్రామ్ పెట్టి మేము తీసుకొచ్చాము, మేము ఎఫ్ వన్ వీసా తీసుకొచ్చాము, మనం ఇక్కడ అగ్రి అయ్యాం. ఎఫ్ వన్ వీసాలో ఏం అగ్రి అయ్యామంటే మనం అక్కడ వెళ్ళి చదువుకొని వెనకకు వస్తామని అగ్రి అయ్యాం. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, వాటి వయలేషన్ చేస్తున్నాం. మనం ఏ వయలేషన్ చేస్తున్నాం, మనం ఎఫ్ వన్లో వెళ్ళి మనం వర్క్ చేస్తున్నాం, which is not welcoming. So in the similar lines A country అయినా కూడా, ఇప్పుడు అది ఏ country, if you name it, every country ఏదైతే రెగ్యులేషన్స్లో ఇమిగ్రేషన్ పాలసీలలో మంచి బెనిఫిట్స్ ఇచ్చే కంట్రీ అక్కడికే ఎక్కువ మంది వెళ్తుంటారు. ఇప్పుడు గల్ఫ్ కంట్రీస్లోకి వెళ్ళే వాళ్ళు తెలుసు కదండి, అక్కడ సిమిలర్ గా వాళ్ళకి ఏం గ్రీన్ కార్డ్ ఇవ్వరు, వాళ్ళకి ఏం సిటిజన్షిప్ ఇవ్వరు, వాళ్ళకి ఏం అక్కడ లైఫ్ పర్మనెంట్ లైఫ్ ఇవ్వరు, అక్కడ పుట్టిన పిల్లలకు బర్త్ సిటిజన్షిప్ ఇవ్వరు. సో వేరే అమెరికా అనుకోండి, కెనడా అనుకోండి, ఆస్ట్రేలియా అనుకోండి, న్యూజిలాండ్ అనుకోండి, యూరోప్లో అనుకోండి, ఇవన్నీ ఇస్తారు. ఈ బెనిఫిట్స్ ఇచ్చే కంట్రీస్ ఏం చేస్తాయి? రూల్స్ ఫాలో అవ్వమని చెప్తున్నాయి తప్ప కానీ మీరు వెళ్ళిపోమని నేను చెప్పట్లేదు.
Okay
కానీ ఏ ఏ ఈచ్ ప్రోగ్రామ్ ఈచ్ ప్రోగ్రామ్ కూడా రెగ్యులేషన్ ఉంది. మన వాళ్ళందరికీ కూడా తెలుసు ఆ రెగ్యులేషన్ ఇలా ఉంటుంది, దాని స్ట్రిక్ట్నెస్ కూడా తెలుసు. కానీ following దగ్గరే మన గ్యాప్ వస్తుంది.
okay
ఆ గ్యాప్ లోనే వీళ్ళు కరెక్ట్ చేస్తున్నారు. కరెక్ట్ లోనే భాగంగానే వాళ్ళు డిపోర్టేషన్ చేస్తున్నారు.
Vishweshwar Reddy గారు, అంటే ఇప్పుడు ఎక్కువ మంది వెళ్తున్న వాళ్ళు ఫర్ ఎగ్జాంపుల్ యూకే తీసుకుందాము, బార్లు, రెస్టారెంట్లు, ఈ కార్ వాషింగ్ కేంద్రాలు, ఇతర స్టోర్లు ఎక్కువ మంది పనిచేస్తున్నారని. అంటే సరే ఏజెంట్ల ద్వారా వెళ్తున్నారు, అక్రమంగా వెళ్తున్నారు అనే విషయాన్ని పక్కన పెడితే అక్కడ నీడ్ ఉంటుంది, మన వాళ్ళు కొంత ఓపికగా పనిచేస్తారన్న ఒక భావన కూడా ఉంటుంది అన్నది ఒక క్రైటీరియా. మరి అలాంటప్పుడు ఈ అక్రమ వలసదారులని వాళ్ళని పంపించటం వల్ల అక్కడ వర్క్ ఫోర్స్ విషయంలో కొంత ఇబ్బందులు ఏర్పడతాయి కదా దేశాలకి. మరి ఆ ఆలోచన ఏం చేయట్లేదు అక్కడ ప్రభుత్వాలు?
అంటే మీరు బాగా క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు యూర్ నేను మొన్న ఈ మధ్యనే ఈ మంత్ లో టూ టైమ్స్ నేను లండన్ వెళ్ళి వచ్చాను.
సార్
లండన్ లో వెళ్ళి చూసి అంటే వాళ్ళ నీడ్స్, రెస్టారెంట్ లో పనిచేసే నీడ్స్ లేదండి. ఒక గవర్నమెంట్ ఇమిగ్రేషన్ పాలసీ చేస్తున్నప్పుడు ఇమిగ్రేషన్ పాలసీలో ఏముంటుందంటే క్లియర్ గా డి డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ ఉంటుంది. ప్రతి కంట్రీకి ఒక డిపార్ట్మెంట్ ఆఫ్ లేబర్ ఉంటుంది.
అవును.
వాళ్ళు మంత్లీ మీటింగ్ పెట్టుకుంటారు. మీటింగ్ పెట్టుకొని ఈ కంట్రీ నీడ్స్ ఏంటి అంటే ఏ ఏరియాలో మన కంట్రీకి ఎంప్లాయ్మెంట్ కావాలి, ప్రపంచంలో ఏ దేశంలో దీని టాలెంట్ ఉంది, ఈ అనాలిసిస్ ఎప్పటికీ జరుగుతుంది. అంటే including America also every month or whatever every week or you know you know every two weeks whatever you name it, you know every duration is not matter, but you know bottom line చేస్తారు. ఇవాళ యూకేలో మాకు రెస్టారెంట్లో పనిచేసే వాళ్ళు కానీ గ్యాస్ స్టేషన్లో పనిచేసే వాళ్ళే కానీ మాకు అవసరం కావాలి అని వాళ్ళు ఏం చెప్పట్లేదు కదా, ఆ ప్రోగ్రామ్ ఇంట్రడ్యూస్ చేయట్లేదు కదా. మరి అటువంటప్పుడు మన వాళ్ళు వెళ్ళి అక్కడ పనిచేద్దామని అనుకోవడం అది తప్పు కదా, అది మన తప్పే కదా. నిజంగా అదే ప్రోగ్రామ్ మీద వెళ్ళారనుకోండి పనిచేయాలి. ఈ ఈ పనిచేసే వాళ్ళు ఎవరు అంటే స్టూడెంట్ రూపకంగా వెళ్ళిన వాళ్ళు, వర్క్ పర్మిట్ రూపకంగా వెళ్ళిన వాళ్ళు, గ్రీన్ కార్డులో వెళ్ళే వాళ్ళు, సిటిజన్షిప్ వెళ్ళిన వాళ్ళకి ఇబ్బంది లేదు. మేజర్గా ఏంటంటే నాన్ ఇమిగ్రెంట్ ఏలియన్స్ అంటారు. అంటే immigration aliens, non immigrant. Non immigrant ఏలియన్లో వెళ్ళిన వాళ్ళు వాళ్ళ వర్క్, వాళ్ళ ఆబ్జెక్టివ్స్ పక్కకు పెట్టి ఈ జాబ్ చేయడం మొదలుపెట్టారు. ఇది violation of immigration nationality act. ఇది any country, if you name it America, if you name it Europe, any కంట్రీలో కూడా మనమే వయలేట్ చేస్తున్నాం.
okay
మనం మీరు అన్నట్టు ఆ నీడ్స్ ఉండేది ఉండే అనుకోండి. ఇప్పుడు ఆ కంట్రీకి మా రెస్టారెంట్లో పనిచేసే రిసోర్సెస్ తక్కువ ఉన్నారు, మాకు యూత్
ఓకే. అంటే విశ్వేశ్వరరెడ్డి గారు ఇక ఆ విధంగా వెళ్ళాలన్న ఆలోచన ఉన్న వాళ్ళు ఇంక వెనక్కి తగ్గాల్సిందేనా? భారతీయులు ఎవరైనా డాలర్ డ్రీమ్స్ కలలు కానేవారు ఇలాంటి వాళ్ళు ఎవరైనా?
హండ్రెడ్ పర్సెంట్ తగ్గాలి, హండ్రెడ్ పర్సెంట్ గ్రౌండ్ రూల్స్ తెలుసుకోవాలి. హండ్రెడ్ రూల్ హండ్రెడ్ పర్సెంట్ ముందు రమేష్ గారు అన్నట్టు మనం ఒక పాలసీ ఉన్నాయి, ఆ పాలసీ ప్రకారం ఇంప్లిమెంటేషన్ ఎలా చేయాలనే మన ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు మేము గ్లోబల్ తెలంగాణ కూడా చాలా ఎడ్యుకేట్ చేస్తున్నాము.
Yes sir.
మీరు ఈ ఫ్రేమ్ వర్క్ లో ఫిట్ అవుతారా కాదా, if you fit into this framework please come.
Okay.
మేము ఇంకా welcome చెప్తాం, మీకు గైడ్ చేస్తాం, ఎడ్యుకేట్ చేస్తాం, సెటిల్ కమ్మని చెప్తాం. మీరు ఫ్రేమ్ వర్క్ లో ఫిట్ కారనుకోండి మీరు రావద్దు.
మీరు కంట్రీలో అడుగు పెట్టొద్దు, ఆ ప్రోగ్రామ్ వైపు ఆలోచించకండి, ఇంకా వేరే
Right.
Okay sir.
Opportunities ఉన్నాయి. ఈ ఒక అమెరికా ఒకటే కాదు, ఒక యూరోప్ ఒకటే కాదు కదా, వరల్డ్ లో డిఫరెంట్.
అవును అవును
ఇప్పుడు ఫార్మింగ్ చేస్తున్నారండి. ఎగ్జాంపుల్ మీకు బెలీజీ అని కంట్రీ ఉంటుంది. బెలీజీ అని కంట్రీలో వాళ్ళు ఏమంటున్నారు, మా కంట్రీకి రండి, మా కంట్రీలో ల్యాండ్ కొనండి, మా కంట్రీలో ల్యాండ్ లీజ్ తీసుకోండి, మా కంట్రీలో వ్యవసాయం చేసుకోండి.
ఓకే.
సో మీరు వచ్చి అంటే మీరు they are welcoming in that area. Guatemala, Costa Rica, Panama, ఈ అన్ని కంట్రీస్ లో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు welcome చెప్తున్నారు, వాళ్ళు రావద్దు అనట్లేదు. మా కంట్రీలో మాకు రిసోర్సెస్ కావాలండి, మాకు వర్కింగ్ క్లాస్ కావాలి, మీరు లీజ్ తీసుకోండి, మా ఫార్మింగ్ చేయండి, మా ల్యాండ్ లో చేయలేకపోతున్నారు. కాఫీ తోటలు ఇవాళ మన వాళ్ళకి చాలా మంది ఎన్ఆర్ఎస్ నా ఫ్రెండ్స్కే ఉన్నాయి. ఎక్కడ కోస్టా రికాలో ఉంది, నికరాగువాలో ఉంది, గ్వాటిమాలాలో ఉంది, పనామాలో ఉన్నాయి, కొలంబియాలో ఉన్నాయి. అంటే you know what I'm talking, కొన్ని హోటల్ ఇండస్ట్రీ పెట్టుకున్నారు, హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో వచ్చారు. సో ఇవన్నీ సెక్టర్ లో కూడా ప్రాపర్ ఎంప్లాయ్మెంట్ రూపకంగా రమ్మంటున్నారు ఈ Programme.
Okay. Right.
అంటే ఏదైతే ఆథరైజ్డ్ వీసా ఉందో దాని ప్రకారంగా రండి, పని చేసుకోండి.
Right. Yes sir.
America ఇప్పుడు మనకు టెక్నాలజీ రూపకంగా వస్తున్నారు, స్టూడెంట్ రూపకంగా వస్తున్నారు, ఆ ఏరియాలోనే రండి.
Yes sir.
మళ్ళీ హోటల్లో పనిచేయడానికి ప్రోగ్రామ్ క్రియేట్ చేయలేదు.
ఫైనల్గా.
Yes sir.